బయలుదేరేటప్పుడు ఇందాక తిరిగి వస్తున్నప్పుడు అర్జునుడు చూసిన పరిస్థితి ఏమిటి కర్ణుడిని మధ్యందిన మార్తాండులా ఉన్నాడు అదే పటాటోపంతో అదే ఆటోపంతో అదే శౌర్యంతో అదే పరాక్రమంతో అదే విజృంభణంతో ఉన్నాడు ముందు మానసికంగా అర్జునుడిలో ఒక కక్ష ఒక పగ బాగా ప్రజ్వరిల్లితే తప్ప కర్ణుణ్ణి చంపి తీరాలనేటటువంటి ఉత్సాహం రాదు అది కృష్ణ సారథ్యం అంటే కాబట్టి అర్జునుడితో అన్నాడు నీ అస్త్రశక్తి ఎంతటిదో అర్జున మరిచిపోయావా నువ్వు వేసినటువంటి బాణ పరంపరలకి తట్టుకోలేక కదా భీష్మాచార్యుడు పడిపోయాడు నీకే విని విద్య నేర్పినటువంటి ద్రోణుడే పడిపోయాడే నిన్ను తట్టుకోలేక మరిచిపోయావా మాయాద్యూతంలో మిమ్మల్ని అందరినీ ఒకసారి ఓడించి రాజ్యాన్నంతటినీ కబళించి మీ ఒంటి మీదున్న పైబట్టలు కూడా తీయించి కింద పెట్టించారు రెండో మాటు మళ్ళీ మాయాజ్యూతం ఆడి పన్నెండు సంవత్సరములు అరణ్యవాసం ఒక సంవత్సరం అజ్ఞాతవాసం చేయించారు పదమూడు సంవత్సరాలు మీరు పడ్డ కష్టాల కన్నింటికి కారణమైన ప్రధానుడు కర్ణుడితో యుద్ధానికి వెళుతున్నాం అర్జున నీ పౌరుషాన్నంతటినీ కూడా పుంజుకో నీ ప్రతాపాన్నంతటినీ ప్రదర్శించు కర్ణుడి తగ తల తెగిపోలిసిందే ఇవాళ కాబట్టి అన్ని పాపములు చేసిన వాడు ఇవాళ నీ కంటబడుతున్నాడు అంటే అర్జునుడిలో ఎంత పౌరుషం పెరుగుతుంది అంటూ ఇంకొక మాట అన్నాడు అన్నిటికన్నా ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకో ఏ మత్స్యంత్రాన్ని కొట్టి నువ్వు దేవిని భార్యగా స్వీకరించడానికి సిద్ధపడ్డావో తదనంతరం వేద వ్యాసుని యొక్క వాక్కు చేత కుంతి వాక్కు చేత ద్రౌపదీదేవి మీ ఐదుగురికి భార్య అయిందో ఎవరు రాజసూయాగం చేసిన తరువాత అవబృధ స్నానం చేసినటువంటి తలకట్టుతో ఆ దుర్యోధనుడి యొక్క సభలోకి ప్రవేశించిందో ఏ ద్రౌపదీదేవి యొక్క కొప్పు పట్టి ఈడ్చి వస్త్రాపహరణం చేశారో ఏ ద్రౌపదీదేవి వంక కర్ణుడి తిరిగి జూదంలో ఓడిపోని ఆనవభర్తని భర్తని వితుక్కో అని నవ్వాడో అటువంటి దుర్మార్గుడైన కర్ణుడి మీద యుద్ధానికి కడుతున్నావు తల మిగలచ్చా కర్ణుడిది అంటే ఇక అర్జునుడు ఎంత పగతో వెళ్ళాలో అంత పగతో వెళ్ళడానికి అంత ఉత్సాహం పుంజుకోవడానికి కావలసినది నూరి పోషేశాడు కృష్ణ పరమాత్మ చిట్ట చివర నీకు రెండు మాటలు చెప్తా అర్జున నేనే రాయబారానికి వెళ్ళా మీకోసం నేను రాయబారానికి వెళ్ళినప్పుడు నన్నే పట్టాలి బంధించాలి అని ప్రయత్నం చేసిన దుష్టచతుష్టయంలో ఈ కరుడు ఈడా కృష్ణుడు అంటే ప్రాణం అర్జునుడికి నన్ను పట్టాలనుకున్నాడు కదా ఇప్పుడు నువ్వు పౌరుషం ప్రదర్శించవా దానికి ప్రతీకారం ఇప్పుడు చెయ్యవా అన్నిటికన్నా అర్జున నువ్వు స్మరించవలసినది ఒకటి ఉంది నీ కొడుకు ముక్కుపచ్చలారని వాడు మహావీరుడు నువ్వు లేనప్పుడు పద్మవ్యూహాన్ని భేదించి లోపలికెడితే చుట్టుముట్టి అపాయాన్ని కల్పించి కుట్ర చేసి వెనక నుంచి బాణం వేసి అతని విల్లు విరిచి కత్తి పలకా పట్టుకుని ఆకాశానికి ఎగిరి కిందకి దిగుతుంటే అతని పలకని భేదించి ఆ అభిమన్యుడు అర్జున నీ కొడుకు మరణించడానికి కారణం ఆ కరుణుడే అటువంటి కర్ణుడితో చాలాసేపు యుద్ధం చేస్తావా నీతో యుద్ధం చెయ్యలేక కర్ణుడి తల తెగి భూమి మీద పడిపోద్దా అది నువ్వు చూడద్దా నీ బంధువులు నీ యొక్క హితాన్ని కోరుకునేవాళ్ళు నీ శ్రీలోభిలాషులు ఎంత మంది ఎన్నిసార్లు మనసు కష్టపెట్టుకున్నారా కర్ణుడి యొక్క ప్రవర్తనకి అటువంటి వాడు ఇవ్వాల నీకు ఎదురుబడబోతున్నాడు అర్జునుణ్ణి చంపుతా అర్జునుణ్ణి చంపుతానని ఇన్ని మాటలు ప్రగల్భములు పలికినవాడు ప్రతిజ్ఞ చేసినవాడు నీ కంటి ముందు పడుతున్నాడు ఆ కర్ణుణ్ణి చంపుతానని నువ్వు ప్రతిజ్ఞ చేశావు కాబట్టి ఇవాళ నీ ప్రతిజ్ఞ నువ్వు నెరవేర్చుకుని పరమ సంతోషంతో నిన్ను కన్న తల్లి కుంతి ముందుకెళ్ళి అమ్మ ప్రతిజ్ఞ నెరవేర్చుకున్నానని చెప్పాలి ద్రౌపదీదేవి ముందుకెళ్ళి చెప్పాలి మీ అన్నయ్య హృదయశల్యంతో బాధపడుతున్నాడు కర్ణుడు ఇంతగా నన్ను పరాభవించాడని ఆమె అన్న ఆనందపడేటట్టుగా కర్ణవధ జరగాలి అర్జున ఈ మాటలన్నీ విన్నాడు పరమానందం పొంది కృష్ణ రథాన్ని పోని కర్ణుడి వైపు కన్నాడు అర్జునుడి రథం ఎప్పుడైతే కర్ణుడి వైపుకి దూసుకొస్తోందో కర్ణకుమారుడు అడ్డుపడ్డాడు కర్ణుడు చూస్తుండగా ఆ కర్ణుడి యొక్క కుమారుణ్ణి ఉత్తమౌజుడు అనబడేటటువంటి పాండవ వీరుడు సంహరించాడు ఇవన్నీ కర్ణుడి పాలిట దారుణమైనటువంటి విషయాలు యుద్ధంలో ఎందుకని అంటే ఏదో మాయ చేశారో లేకపోతే కుట్ర చేశారో అని నేను అంటలేదు దారుణమైన విషయము అంటే మనస్సు చితికిపోవడానికి అంత ఉత్సాహంతో ఉన్న మనసు నీరు కారిపోవడానికి కావలసిన సంఘటనలు జరుగుతున్నాయి అంటే దైవము యొక్క ప్రచోదనం అలా ఉంది భారత యుద్ధం పూర్తి అయిపోవాలంటే కర్ణుడి పడిపోవడం వినా మార్గం లేదు అందుకే కళ్ళ ముందు కుమారుడు మరణించాడు ఎంత తండ్రి అయినా ఆ కళ్ళ ముందు కొడుకు పడిపోయినప్పుడు కర్ణుడు తట్టుకోలేకపోయాడు వివశుడయ్యాడు పది మంది కురుకుమారులు అర్జునుడిని ఆపబోయారు కానీ అర్జునుడు ఆ పది మందిని సంహరించాడు ఇంకొంచెం ముందుకెడుతున్న సందర్భంలో భయంకరమైనటువంటి సన్నివేశం జరిగింది దుశ్శాసనుడు కనబడ్డాడు భీముడికి ఈ దుర్మార్గుడు నా కన్నుల ఎదురుగుండా ఇవాళ కనబడ్డాడు వీణ్ణి చంపుతానని ఎక్కడలేని పౌరుష ప్రతాపాలతో భీముడు వెళ్లి గదాయుద్ధం చేసి ఆ దుశ్శాసనుడి యొక్క శరీరాన్ని రెండు చేతులతో ఎత్తి పట్టి గిరగిరా తిప్పి నేలకేసి కొట్టి పాదాలతో శరీరాన్ని తొక్కి మోకాలితో కంఠం మీద అదిమి పట్టి నొక్కి తలని గిరగిరా తిప్పి ఇంకా పగ తీరక ఆయన మీద కూర్చుని దుశ్శాసనుడి మీద నృసింహస్వామి హిరణ్యకసుకుని యొక్క గుండెలు ఎలా బద్దలగొట్టాడో అలా వక్షస్థలాన్ని చీల్చి ఆ నెత్తురు దోషిటితో పట్టుకుని త్రాగి చిన్నప్పుడు తాగిన పాలకన్నా అంతఃపురంలో తాగిన పళ్ళరసాల కిన్నా కక్ష తీరేటట్టు తాగిన ఈ నెత్తురు అని ఆ నిత్తును తీసి ఒళ్ళంతా చల్లుకుని పదే పదే చుట్టూ తిరుగుతూ వచ్చి దుశ్శాసను తొక్కుతూ ఉంటే అటు దుర్యోధనుడు ఇటు కర్ణుడు బాణం వెయ్యడం కూడా మరిచిపోయి భీముణ్ణి చూస్తూ నిలబడిపోయాడు అంత ఉగ్రమూర్తి అయి ఆ దుశ్శాసనుణ్ణి సంహరించాడు భీముడు తన కళ్ళ ముందు కొడుకుపోయాడు కళ్ళ ముందు పది మంది పోయారు ఆ కురుకుమారు వెంటనే భయంకరమైన రీతిలో దుశ్శాసనుడు పోయాడు అసలు ఆ భీముడు యొక్క రూపాన్ని చూశారు నిత్తురంతా ఒంటి మీద చల్లేసుకుని యుద్ధభూమిలో పరిగెడుతుంటే ఆ భీముణ్ణి చూసి పారిపోయింది కురుసైన్యమంతా ఎవరి జోలికి వస్తాడో ఎవర ఎవరడ్డొస్తే ఏం చేస్తాడో అని అటువంటి భీకర సమయంలో మనసంతా కదిలిపోయింది కర్ణుడు కూడా నిశ్చేష్టుడైపోయాడు దుర్యోధనుడు నిశ్చేష్టుడైపోయాడు అటువంటి సమయంలో ఇంకొక పది మంది కురుకుమారులు భీముడి వైపు కెడుతుంటే అర్జునుడు ఆ పది మందిని చంపేశాడు అప్పటికి దుర్యోధనుడి యొక్క ఇరవై మంది సోదరుడు పోయారు కర్ణుడి యొక్క కొడుకు పోయాడు భీముడు దుర్యోధనుడి యొక్క తమ్ముడు భీముడి చేతిలో పోయాడు విశ్వాసనుడు ఇన్ని వెంట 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 ఒక్క క్షణంలో జరిగిపోతున్నాయి ఎంత పెద్ద అయినా పది బిందెలతో అదే పనిగా తెచ్చి నీళ్లు పోసేస్తుంటే ఎలా చల్లారిపోతుందో అప్పటి వరకు మధ్యందిన మార్తాండులా వెలిగిపోయిన కర్ణుడిలో ఉన్నటువంటి పౌరుష ప్రతాపాలు కొంత తగ్గడానికి ఆయన మనసు వికలమవడానికి ఇది కారణమైంది